హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జాఫర్ అండి. Welcome back to Zafar Education. ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ఆ దాదాపుగా అన్ని ప్రశ్నలు పంపించారు. ఆ ప్రశ్నలు వాటి యొక్క సమాధానాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా మనకు అన్ని రకాల సంబంధించిన టాపిక్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, ఏ టాపిక్స్ని ఎక్కువ ఫోకస్ చేశాడు, సో ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయనే అంశాలను కూడా మనము ఒకసారి క్లియర్గా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. సో అదేవిధంగా రేపు రాయబోయే వారికి, నెక్స్ట్ రాయబోయే వారికి తప్పకుండా మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. సో ఎగ్జామినర్ ఎక్కడ మనకు పాయింట్అవుట్ చేస్తున్నారు అనే అంశాన్ని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దాదాపుగా అన్ని ప్రశ్నలకు ఆన్సర్లు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. అదేవిధంగా ఈ మన మార్నింగ్ సెషన్ కావచ్చు, ఆఫ్టర్నూన్ సెషన్లో కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగిందని చాలామంది మిత్రులు అయితే చెప్తున్నారు మిత్రమా. రైట్, మనమైతే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగుకి సంబంధించి పద్యం ఇచ్చారట. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరువైన ఎట్లు అని పామరుడు తగనని ఈ పద్యం ఒకటి ఇచ్చి దానికి ఐదు క్వశ్చన్స్ అడిగారు. ఈజీ క్వశ్చన్, ఆ ఈజీ ఆన్సర్లు చేశారు అందరూ. కోటి లింగాలపై గద్యం ఇచ్చారు. శాతవాహనులకు సంబంధించి గద్యం ఇచ్చి ఐదు ప్రశ్నలు అడిగారు. నెక్స్ట్ ప్రాల్మాలి అని అర్థం అడిగారు. సో సోమరితనము అనేది మనకు అర్థమవుతుంది, సోమరితనం. జైలు ఏ విధమైన రచన అట, కథా సంపుటి పొట్లపల్లి రామారావుకి సంబంధించినటువంటి ఈ ప్రశ్న అయితే అడగడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక అత్వసంధికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. మనకు అనునాసికాలు ఏవి అని కింద ఇచ్చారు. సో మనకి ఈజీగా ఐడెంటిఫై చేశారు. జా ఈ ఈ ఈ ప్లస్ ఎనా అని ఈ విధంగా మెన్షన్ చేశారు. దాన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చును. ఊరడి గురించి మన ఫిఫ్త్ క్లాస్ తెలుగులో ఉంటుంది. బోనాలకు సంబంధించి క్వశ్చన్ కూడా మీకు టెస్ట్ సిరీస్లో ఇవ్వడం కూడా జరిగింది. అనునాసికాలకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఊరడికి సంబంధించిన ప్రశ్న, సో బోనం కలిపి మొత్తం కలిపి వేయడాన్ని సో ఊరడి అని అంటాం బోనం వేసేటప్పుడు. అదేవిధంగా రెండు పదాలను కలిపి దానిని ఏమంటారంటే విభక్తి ప్రత్యయాలు. అవ్యయాలకు సంబంధించి ఎగ్జాంపుల్స్ అడిగారు. బోధనోపకరణాలపై ఒక నిర్వచనం ఇచ్చారు. త్యాగం అనే పదానికి వికృతి త్యాగము. సో ఇది అడగడం జరిగింది. ఒగ్గు కథ సంబంధించి మిద్దె రాములు, ఈ క్వశ్చన్ కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాయబాగిన్ బిరుదు ఎవరికి అంటే రాణి శంకరమ్మకు సంబంధించి. సో గతంలో కూడా రాణి శంకరమ్మకు సంబంధించి మనకు ప్రక్రియ అడగడం అయితే జరిగింది మిత్రమా. సో తెలుగుకు సంబంధించి దాదాపుగా చాలా క్వశ్చన్స్ ఈజీగానే వచ్చాయని చెప్పారు. సో నెక్స్ట్ సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు చూసుకున్నట్లయితే మిత్రమా, బదలాయింపు అభ్యసనం సంబంధించి అప్లికేషన్ బిట్, పునర్బలన రకాలు అడిగారు. థార్న్డైక్కి సంబంధించిన నియమాలు అడిగారు. అంతర్దృష్టి అభ్యసనంపై ఒక ప్రశ్న, పరిపక్వతపై ఒక ప్రశ్న, వికాస సూత్రాలకు సంబంధించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. అదేవిధంగా మిత్రమా ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించిన సూత్రాలు అడిగారు. అదేవిధంగా two thousand nine N N ఎన్పిఈకి సంబంధించి ఒక క్యాపిటేషన్ రుసుము ఎంత అని ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ స్మృతి విస్మృతికి సంబంధించిన రకాలకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. కోల్బర్గ్ నియమాలు, నైతిక విలువలు, సో అభ్యసన వైకల్యాలకు సంబంధించిన అప్లికేషన్ బిట్, ఆ, చిత్ర ప్రతిమ పద్ధతికి సంబంధించి బండూరాకు సంబంధించిన ఒక అప్లికేషన్ టైప్ ప్రశ్న వచ్చింది. అభ్యసనము లక్షణాలు ఇచ్చి దాని కానిది అని అడిగారు. సమ్మిళిత విద్యకు సంబంధించి ప్రధాన ఉపాధ్యాయుడి పాత్రకు సంబంధించి ఒక ప్రశ్న సైకాలజీలో అడగడం జరిగింది. సో సైకాలజీలో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అన్ని అప్లికేషన్గా అయితే అడగడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ మనకు ఇక్కడ ఆ కోటిలింగాల గద్యం ఇచ్చే ఐదు క్వశ్చన్, దాంట్లో మంత్రపురి పేరు గల ఏది అని అడిగారు. సో మనము ఈజీగా మీరు ఆన్సర్ అయితే చేయవచ్చును, ఆ గద్యంని చూసుకొని మంథని అయి ఉండొచ్చు I think. Next చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ, మనకు మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ఆ, చాలామంది మెసేజ్ అయితే చేశారు. మనకు చెప్పినటువంటి క్వశ్చన్స్ నుండి చాలా వచ్చాయి. ఇది మీకు డైరెక్ట్ లాస్ట్ పేజెస్ పీడిఎఫ్ చేసి ఇచ్చాను నేను మీకు. సో అక్కడ నుంచి ప్రాల్మాలి అని అడిగారు. నెక్స్ట్ ఇక్కడ కొలువు అనే పదానికి సమానార్థం అడిగారు. సో ఉద్యోగం ఆస్థానం ఇచ్చి ఏది సమానార్థం, కొలువు అనేది సరైన సమాధానం, నానార్థం అడగడం అయితే జరిగింది. వికృతి చెప్పాం కదా, త్యాగము అడిగారు, త్యాగము అనేది దాని యొక్క వికృతి అనేది అవుతుంది మిత్రమా. సో ఇది మన టెస్ట్ సిరీస్ యొక్క ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో అది పోనీ. నెక్స్ట్ సోషల్ ఈవీఎస్కి సంబంధించిన ప్రశ్నల్ని చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ఎనభై ఐదు కాంగ్రెస్ వ్యవస్థాపకుడు ఏఓ హ్యూమ్, స్థిరమైన గాలి అని దేన్ని అంటారని ఒక నిర్వచనం లాగా అడిగారు. చెరుకు ఎర్రకులు తెగులు కారణం ఏది అని అడిగారు. రాజ్యాంగంలో ఎక్కువ స ఎక్కువ అధికారాలు కలిగిన వారు ఎవరని అడిగారు. వర్గీస్ కురియన్ పాల ఉత్పత్తికి సంబంధించి ఒక అప్లికేషన్ క్వశ్చన్ ఇచ్చారు. నై- నైరుతి ప్రాంతంలో వర్షంకు కారణమైన పవనాలు ఏది అని అడిగారు. సో మనకు బ్యాంకు రుణాలకు సంబంధించినది సరైనది అనే ఒక స్టేట్మెంట్ క్వశ్చన్ ఇచ్చారు. రాజరాజ చోళుని గురించి కట్టడం అని ఇచ్చారు. సో ఇది తంజావూరుకి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారని చెప్తున్నారు. సో అది విజయమల్లుడు ఆ, కట్టడం అయితే జరిగింది ఆ యొక్క దేవాలయాన్ని. సో దాన్ని నేను చూపించే ప్రయత్నం చేస్తాను, టెక్స్ట్ బుక్లో ఉంది. ప్రీ యాక్టివ్ ఇంటరాక్టివ్ పై ప్రశ్న అడిగారు. అదేవిధంగా లక్షద్వీప్ రాజధానికి సంబంధించి ఒక ఊరు పేరు ఇచ్చి అది ఏ కేంద్రపాలిత ప్రాంతం అని అడిగారు. సో దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, ఇది అడిగారు. ఉమ్, కవరత్తి ఏ కేంద్ర ప్రాంత పాలిత ప్రాంతంలో ఉందంటే లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది. సో ఇది ఆన్సర్ అవుతుంది మనకు గమనించండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్న కలకత్తా బొంబాయి యూనివర్సిటీ వైస్రాయ్ ఎవరు నిర్మాణ కాలం యొక్క అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వైస్రాయ్ మన లార్డ్ కర్జన్ I think ఏదో ఆన్సర్ ఉంది. సో మొత్తానికైతే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇతనైతే ఆ, ఏర్పాటు చేయడం అయితే జరిగింది. రైట్ మిత్రమా, ఇది కలకత్తా ముంబైకి సంబంధించి eighteen fifty six and fifty seven Lord Canning గారు ఆ, దీన్ని ఆ, ఏర్పాటు చేయడం జరిగింది లార్డ్ కన్నింగ్ కాలంలో. సో నెక్స్ట్ ఇక్కడ ఒక మ్యాథ్స్కి సంబంధించిన ప్రశ్నలు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, zero point zero six two five to the power of three by four అని ఇచ్చారు. సో దీన్ని మనం సింప్లిఫై చేసుకున్నట్లయితే మనకు ఆన్సర్ వచ్చేసరికి వన్ బై ఎయిట్ అనేది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఆన్సర్ చేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది మిత్రమా. ఇక నెక్స్ట్ అదేవిధంగా దీని యొక్క భిన్నాలు ఇచ్చి సిక్స్త్ క్లాస్లో ఉంటుంది, ఇది ఆరోహణ క్రమంలో అడిగారు. సో ఇది మనకు దీని యొక్క ఆరోహణ క్రమం ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, వన్ బై ఎయిట్ ఫస్ట్ వస్తుంది, one by four, one by three, seven by twelve, five by eight. దీన్ని మనము ఈజీగా ఈ విధంగా భాగాహారం చేసుకుంటే మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వినయము నమ్రత ఇచ్చి దాని యొక్క పర్యాయపదాలు అడిగారు. సో లేకుంటే వినయం రెండు పదాలు ఇచ్చి దాని సమానార్థం అడిగారు. సో నమ్రత అనేది దీంట్లో అయితే ఆన్సర్ అవుతుంది. సో జాతీయ గణిత సంవత్సరంగా ఎప్పుడు ప్రకటించింది భారత ప్రభుత్వం అని అడిగింది. రెండు వేల పన్నెండు సంవత్సరాన్ని ఆ, భారత ప్రభుత్వం జాతీయ గణిత సంవత్సరంగా ఆ, మన మన యొక్క శ్రీనివాస రామానుజ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ప్రకటించడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఒక question three fifty nine to nine fifty three ఇచ్చారని చెప్పారు. దీన్ని ఇంటూ చేసి దీని యొక్క పదుల స్థానంలో ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యలను యొక్క మొత్తం ఎంత అని అడిగారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దీన్ని ఇంటూ చేసినట్లయితే ఈ ఆన్సర్ వస్తుంది. పదుల స్థ- ఒకట్ల స్థానంలో ఏడు, పదుల స్థానంలో రెండు ఉంది. సో ఇలా చేసుకుంటే మనకు ఇరవై ఏడు అనేది ఆన్సర్ అయితే వస్తుంది మిత్రమా. సో ఇది మనకు సంబంధించినటువంటి ఎగ్జామ్. మరి ఏమైనా డిజిట్స్ ఏమైనా చేంజ్ ఉంటే చెప్పలేము. సో ఈ విధంగా అయితే పంపించారు. ఇంకా నెక్స్ట్ మన యొక్క సో మన యొక్క ఎగ్జామ్ రాసి thank you so much. Morning exam రాశారు సార్. ఎగ్జామ్ రాస్తున్న సేపు మీ వాయిస్ వినిపిస్తూనే ఉంది. Thank you so much. Telugu E V S psychology test రాసా యాప్లో super question framing, thank you for your efforts. So మన యొక్క టెక్స్ట్లోకి వెళ్ళి టెస్ట్ సిరీస్లోకి వెళ్ళి కావచ్చు, మన రివిజన్ క్లాసెస్కి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది మిత్రమా. సో ఐదు భుజాలు ఉంటాయి మరియు ప్రతి భుజం సమానంగా ఉంటుంది కాబట్టి సో క్రమషట్భుజి పంచభుజి అంటే ఏంటన్నారు, భుజం పన్నెండు ఇచ్చారు. సో పన్నెండు ఐదుల అరవై మనకు ఆన్సర్ అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా అదేవిధంగా మనకు two thousand two thousand twenty five ఇచ్చి మైనస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎంత ఎక్కువ అని అడిగారు. సో ఇది మనం డైరెక్ట్గా మనం ప్లస్ చేసుకోవచ్చును, ఎందుకంటే ఎంత ఎక్కువ అన్నప్పుడు మనం మైనస్ చేస్తాం కాబట్టి మైనస్ మైనస్ ప్లస్ అవుతుంది. సో దీన్ని రెండింటిని కూడినట్లయితే మనకు ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ అనేది అవుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించిన క్వశ్చన్స్ని ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, డిగ్రీ అడిగారు, సూపర్లేటివ్ డిగ్రీస్. అదేవిధంగా verb question tag question question tag సంబంధించి వీల్కి సంబంధించి ఒక ప్రశ్న, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో she told him you must must your elders అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్లో పాస్ట్ కంటిన్యూ టెన్స్ ఒకటి అడిగారు. స్పెల్లింగ్ మిస్టేక్ సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడిగినట్లు కనిపిస్తూ ఉంది మనకు. అదేవిధంగా ఇక్కడ కన్వర్జేషన్ ఆఫ్ సెంటెన్స్ ఒకటి, కన్వెన్షన్ ఆఫ్ సెంటెన్స్ అడిగారు. సెంటెన్స్ ఎర్రర్ సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. ఈ విధంగా సినోనిమ్స్ సంబంధించి మీనింగ్స్కి సంబంధించిన ప్రశ్నలు కూడా అడగడం అయితే జరిగింది. సిన్స్ ఇచ్చి దానికి సంబంధించి ఒక హ్యాస్ బీన్ వర్కింగ్ ఇచ్చి ఒక ప్రశ్న అడిగారు. కంజక్షన్కి సంబంధించి అన్లెస్ ఒక ప్రశ్న ఇచ్చారు. పారాగ్రాఫ్లో ఇరవై లైన్స్ ఇచ్చి పారాగ్రాఫ్ ఇచ్చారు. సింపుల్ ప్రజెంట్ టెన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంగ్లీష్ కూడా ఆల్మోస్ట్ ఈజీనే వచ్చిందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక ప్రశస్తి అంటే ఏంది అని ఈవీఎస్లో అడిగారు. సో శాసనాల్లో మొదట పేర్కొనే భాగాన్ని మనము ప్రశస్తి అని అంటాం. ఇది సిక్స్త్ క్లాస్ మనకు సోషల్లో కనిపిస్తూ ఉంటుంది మీకు. సో తంజావూరు ఉదయపూర్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు తంజావూరు పట్టణాన్ని మరియు అదేవిధంగా నిశంభూసూది దేవతకు దేవాలయాలు నిర్మించింది ఎవరు అంటే సో విజయలయుడు. సో విజయలయుడు నిర్మించాడు. అదేవిధంగా రాజరాజ చోళ చోళ వంశస్థుడైన విజయలయుడు దీన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది మిత్రమా. సో అదేవిధంగా సో మన మార్నింగ్ సెషన్లో కూడా మంచి స్కోర్ చేసినటువంటి మిత్రులు, మంచి ఎగ్జామ్ రాసినటువంటి మిత్రులు కూడా మనకైతే రివ్యూ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది చాలామంది. నెక్స్ట్ మిత్రమా, ఇక్కడ చూడండి, తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం. అదేవిధంగా గంగిరెద్దు ఎవరి రచన? పల్లా దుర్గయ్య. సో అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు జైలు కథల సంపుటి ఒకటి చెప్పుకున్నాం ఆల్రెడీ మనం. ఇది మార్నింగ్ సెషన్లో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా మనకు తెలుగు తొలి రామాయణం అడిగారు. రంగనాథ రామాయణంని మనకు మార్నింగ్ సెషన్లో, ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగారు. మార్నింగ్ సెషన్ తొలి తెలుగులో తొలి రామాయణం ఏది? రంగనాథ రామాయణం. గంగిరెద్దు ఎవరి రచన? పల్లా దుర్గయ్య. కొరవి గోపరాజు రచన సింహసన ద్వాత్రాంశిక. ఏం ఏమని సంధి ఇచ్చారు? ఏ సంధి అని అడిగారు? ఇకార సంధి. అదేవిధంగా అసి కృపాణం పర్యాయపదం ఖడ్గం, నేను మీకు రివిజన్ క్లాస్లో చెప్పాను. ద్రవ్యాదులను ధరించింది వసుధ. ఖండ కావ్యాలు ఎవరి రచన అంటే గుర్రం జాషువా. అదేవిధంగా అవ్యయానికి సంబంధించి ఒక నిర్వచనం ఇచ్చారు. లింగవచన విభక్తులు లేనిదే అవ్యయం. వన్య ప్రకృతి వర్ణం. వక్త్రానికి అర్థం ముఖం. సీమ యొక్క నానా అర్థాలు చూసుకున్నట్లయితే దేశం. అదేవిధంగా ఇంకా కొన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. రైట్ మిత్రమా, సీమ యొక్క నానార్థం దేశము, వరిమడి, గుర్తు. సో ఇది సీమ యొక్క నానార్థాలు. సో దీన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ మిత్రమా, కంచర్ల గోపన్న శతకం అడిగారు, దాశరథి శతకము. ఇవన్నీ మేము టెస్ట్ సిరీస్లో మీకు రివిజన్ క్లాస్లో ఎప్పటికీ చెప్తూనే వచ్చాను మిత్రమా. చతంచంత్రం తృతీయ విభక్తి. ఏ వాక్యం చేయకూడదనేది ఇచ్చేది నిషేధార్థక వాక్యం. ఈ వాక్యాలలో మీకు revision class third to tenth class చెప్పాను కదా, దాంట్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రావడం కూడా జరిగింది. Sixty four root root three సమబాహు త్రిభుజ వైశాల్యం అనేది దాని చుట్టుకొలత అడిగారు. ఆన్సర్ ఫార్టీ ఎయిట్ వస్తుంది. రేఖాఖండాల అంత్యబిందువులు రెండు ఉంటాయి. సో అదేవిధంగా ఇక్కడ X comma X plus one మరియు ఎక్స్ ప్లస్ టూ అయిన ఎక్స్ వీళ్ళ లంబకోణ త్రిభుజంలో భుజాలు ఇచ్చారు. సో ఆన్సర్ మూడు వస్తుంది. త్రిభుజం గీయడానికి వీలయ్యే కొలతలను ఒక ఆన్సర్ ఇచ్చారు. ఎక్స్ పూర్ణ పూర్ణాంకమైన అదేవిధంగా వీలయ్యే ప్రధాన సంఖ్య కానిది ఫైవ్ ఎక్స్ ప్లస్ నైన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. పదిలోపు ప్రధాన సంఖ్యల గల లబ్ధం ఏమైనా, పదిలోపు బేసి సంఖ్యల మొత్తం ఎన్ అయినా ఎం మైనస్ ఎన్ వచ్చారు. సో వన్ ఎయిటీ ఫైవ్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా వన్ ఫార్టీ ఫార్టీ టూ నలభై రెండు సెంటీమీటర్ల పొడవు గల తీగను మలిచినప్పుడు పొడవైన భుజం సాధ్యమయ్యేది ఎంత అని త్రిభుజం. కనిష్ట బేసి ప్రధాన సంఖ్య మనకు మూడు. Twenty six cube plus nine cube by twenty six plus nine అంటే మనకు A cube plus B cube is equal to A plus B. So ఈ ఫార్ములా ప్రకారం దీన్ని చేస్తే ఫైవ్ ట్వంటీ త్రీ ఆన్సర్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే X square minus X minus twenty by X plus four is equal to X minus four A to the power of not equal four అని ఇచ్చారు. సో దీని యొక్క ఆన్సర్ మనకు ఐదు అయితే వస్తుంది. అదేవిధంగా four X plus five is equal to ఎంత అని అడిగారు. సో దీని యొక్క ట్వంటీ అయితే దీని ఆన్సర్ ఎంత అంటే infinity. So one five six two ఫైవ్ని ఎన్నిసార్లు రాయొచ్చు అంటే five to the power of six, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సో తండ్రి కొడుకుల నిష్పత్తి సెవెన్ is two అయినా ఎనిమిది సంవత్సరాల తర్వాత నైన్ is two అయినా ప్రస్తుత కొడుకు వయసు ఎనిమిది సంవత్సరాలు. సో చెత్తంచెంతరంతో ఆల్రెడీ చెప్పుకున్నాం మనం. నెక్స్ట్ చిన్న పేగు పొడవు అని అన్నారు, కొందరు పెద్ద పేగు అంటున్నారు. సో మొత్తానికి సెవెన్ మీటర్స్ ఉండి చిన్న పేగు. గవర్నర్ రాష్ట్ర వ్యవహారాలు చూసుకున్న ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫోర్ మిత్రమా. హరప్ప హరప్ప ప్రాంతంలో భారతదేశంలో ఉండేవి ఏంటి అనే ఒక ప్రశ్న అడిగారు.
నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే వృత్తము ఆ, దేన్ని అంటారంటే భూమధ్య రేఖ. సాంప్రదాయేతర వనరు ఏది అంటే పెట్రోలియం. ఏ వ్యవసాయం ఆహారం మరియు పశువుల పోషణకి ఉపయోగపడుతుంది అంటే మిత్రమా సేంద్రియ వ్యవసాయం. అదేవిధంగా సుంకర సత్యనారాయణ రాసిన తెలంగాణ దేని గురించి తెలుపుతుందంటే ముస్లిం పేద రైతైన షేక్ బందగి సాహసాల గురించి తెలుపుతుంది. యక్షగానం చేసేవారిని ఏమంటారని సెవెంత్ క్లాస్ తెలుగులోకి వెళ్ళి అడిగారు. అదేవిధంగా నవోదయంలో ఒకటో తరగతిలో బలహీన వర్గాలు చదువుతున్న వారికి ఉన్న శాతం అడిగారు. కింది వాటిలో ఏది రక్తం పెరగడానికి ఉపయోగపడుతుందన్నారు. పాలకూర పప్పు అనేది ఉన్నటువంటి ఆప్షన్లో రైట్ ఆన్సర్ అనేది అవుతుంది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ మా ఇంగ్లీష్ వరల్డ్ బుక్ ఏ తరగతులకు సంబంధించి అంటే ఒకటి నుంచి ఐదు తరగతి వరకు my English world book my English world book title అనేది ఉంటుంది. ఒకటి నుంచి ఐదో తరగతి టెక్స్ట్ బుక్లన్నిటికీ ఈ విధంగానే ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. Next it is my bag అని ఇచ్చారు, క్వశ్చన్ ట్యాగ్ అడిగారు. సో ఈజంట్ it అవుతుంది. హంబెల్ యొక్క ఆపోజిట్ అరేగాంట్ అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో నెక్స్ట్ మనకి ఇక్కడ మా ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిరు వచ్చిరు ఇప్పుడు అని విడదీసి వచ్చిరు ప్లస్ ఇప్పుడు. బోధన మాధ్యమంగా మాతృభాషను ప్రాధాన్యతను పంతొమ్మిది వందల పదిలో నొక్కి చెప్పినది ఎవరని తెలుగులో తొలి రామాయణ రంగ- రంగనాథ రామాయణం. పరిశీలన ముఖాముఖి బోధన సూచికలు వ్యక్తి అధ్యయనం వంటి మూల్యాంకన అంశాలను ఏమని అంటారు? చాగము చెప్పుకున్నాం. వాక్యం పదాల మధ్య ఏర్పడే విభక్తి ప్రత్యయాలు. పొట్లపల్లి రామారావు గురించి కథల సంపుటి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ కొలువు నానార్థం చెప్పుకున్నాం, ప్రాల్మరీ చెప్పుకున్నాం, తంజావూరుకు చె- సంబంధించి పట్టణాన్ని చెప్పుకున్నాం, విజయల విజయాలయుడు. సో రాజ్యాంగ సభలో ప్రత్యేకంగానే ఒకటి ఇచ్చారు. తొలి తెలుగు రామాయణ కర్త ఇచ్చారు. చాగం ఒకసారి ఈ లెక్కలన్నీ మనం చేసుకున్నాం ఆల్రెడీ. ఆ, తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి ఆల్రెడీ చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే doctor practices quiz competition and her mother gift her for every fourth win. What type of reinforcement in these fixed ratio అనే ఒక ప్రశ్న అడిగారు అప్లికేషన్గా. సో కింది వానిలో ఇది ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో ఉంటాయి మిత్రమా, తెలుగు సంవత్సరాలు. దీని మీద కూడా మీకు ప్రశ్న అడిగాను నేను. సో షష్ఠి మళ్ళీ చక్రం అరవై సంవత్సరాల తర్వాత తిరిగితే ఏం వస్తుందని ఒక క్వశ్చన్ కూడా అడిగాను మీకు టెస్ట్ సిరీస్లో, దాంట్లోకి వెళ్ళి ఇచ్చారు. శోభకృతి ఈశ్వర ఇది అంటే డిఫరెంట్గా ఉన్నది అన్నాడు. సో డిఫరెంట్గా ఉన్నది రమ. సో తెలుగు పోయం ఇచ్చారు. సో దానికి సంబంధించినటువంటి ఆన్సర్ని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు దాదాపుగా మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి రావడం జరిగింది. సైకాలజీ ప్రతి ఒక్క సెషన్ వారికి అప్లికేషన్గానే వస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు మిత్రమా. ఆ, సో మీరు కొద్దిగా ఫస్ట్ తెలుగు వేసి నెక్స్ట్ ఈవీఎస్ చేసి మీరు సైకాలజీ చేసినట్లయితే వీటి వాటికి కూడా మీరు రైట్ ఆన్సర్ పెడతారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, తెలుగు ఈజీ ఉంటుంది, తర్వాత ఈవీఎస్ చేయండి, దాని తర్వాత సైకాలజీ చేయమని చెప్పాను. అదే మ్యాథ్స్ కూడా ఈజీ ఉంటుంది, ఇంగ్లీష్ కూడా చాలా ఈజీనే వచ్చిందని చెప్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ టఫ్ వచ్చేటివి సైకాలజీ అండ్ ఈవీఎస్కి సంబంధించి, కాబట్టి వాటిని మీరు గుర్తుంచుకుంటూ నెక్స్ట్ వారికి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సో పరిశీలనలు ముఖాముఖికి సంబంధించి మూల్యాంకనానికి సంబంధించిన ప్రశ్నలు. సో ఈ విధంగా ప్రశ్నలు రావడం జరిగింది. దాదాపుగా మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్ కలుపుకొని మీకు దాదాపుగా ఇప్పుడు హండ్రెడ్ పై క్వశ్చన్స్, వంద కంటే పైన క్వశ్చన్స్ అనేది మనము చెప్పుకున్నాం దాదాపుగా. సో దాదాపుగా అన్నీ మనకు తెలిసినటువంటి ప్రశ్నలు. రేపు రాయబోయే మిత్రులకు కూడా అంతే మిత్రమా, పేపర్ అనేది ఇదే విధంగా కొనసాగుతుంది. Sixth, seventh, eighth E V S focus చేస్తున్నాడు ఎక్కువగా. మనకు ఈవీఎస్ సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో దాని యొక్క అంశాల గురించి మీరు ఒకసారి మీరు చదివే ఉన్నారు కాబట్టి సో స్టేట్మెంట్ని ప్రశాంతంగా చదవండి. సో ఆడు కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, ఆప్షన్లలో కన్ఫ్యూజ్ చేస్తున్నాడు ఎగ్జామినర్ కాబట్టి. సో ఆ కన్ఫ్యూజన్ కాకుండా ఉండాలంటే మనకు కరెక్ట్ దానిపైన అవగాహన ఉన్నట్లయితే, చూసుకున్నట్లయితే తప్పకుండా రైట్ ఆన్సర్ అనేది పెట్టగలుగుతాం. సో మన యొక్క టెస్ట్ సిరీస్ ఏ విధంగా ఉపయోగపడిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసినటువంటి ప్రశ్నలు కూడా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. Thank you, thank you so much.